నమస్తే, welcome to NEWS 8. Ration బియ్యం సరఫరాలో నిర్లక్ష్యం వహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని RCPI జిల్లా కార్యవర్గ సభ్యులు అబ్దుల్ఆలం డిమాండ్ చేశారు. ఈ మేరకు అనంతపురం ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. ప్రజలకు రేషన్ బియ్యం సక్రమంగా సరఫరా చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అబ్దుల్ఆలం ఫిర్యాదు చేశారు. ప్రతిరోజు ప్రజలు గంటల కొద్దీ రేషన్ షాపుల వద్ద నిరీక్షిస్తున్నారని అబ్దుల్ఆలం ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర RCPI party ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతపురంలో ఉన్నటువంటి చాలా స్టోర్లలో సక్రమంగా ఎవరికైనా బియ్యం ఇవ్వడం లేదు. స్థానికంగా ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా ఇది మా వేరే ఏరియాలో వాళ్ళకి ఇస్తున్నారు. అడిగితే వెళ్ళి ప్రజలు అడిగితే ఇది మీ స్టోర్ కాదు, మేము తెచ్చుకున్నాము, మా స్టోర్ ఇది, మీరు ఏం చేసుకుంటారో చేసుకుని, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి డీలర్లు చాలా మంది కూడా ప్రజల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు, రెచ్చగొడుతున్నారు, వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము RCPI పార్టీగా ఈ రోజు మేము అయితే అడుగుతున్నాం ప్రతి ఒక్కరిని కూడా. అన్ని ఊర్లలో కూడా ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇస్తున్నారు. మీరు ఎందుకు అనంతపూర్లో మీరు అందరూ కూడా ఇవ్వలేకపోతున్నారు? మీరు వెంటనే ఇంటింటికి ఆ రేషన్ బండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బండ్లతో ఇంటింటికి ఇవ్వాలా. ఇప్పుడు మా పొద్దున్న నుంచి వచ్చిన వాళ్ళు సాయంత్రం వరకు ఉన్నా కానీ వాళ్ళకి రేషన్ ఇవ్వడం లేదు. ఇలా రేషన్ వచ్చిన 20 కేజీలు వచ్చినా కానీ 17 కేజీలు 16 కేజీలు వస్తున్నాయి. అవకతవకలు అన్నీ కూడా ఉన్నాయి. ఈ అవకతవకల మీద అన్ని కూడా విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు RCPI పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
వాళ్ళు అసలు మాకు బియ్యం వేయటం లేదు, ఏమీ లేదు, అసలు మాకు పట్టించుకోలేరు. పోయినా కానీ గంటలు గంటలు అవుతుంది. బియ్యం వేస్తే చక్కెర ఇయ్యరు, చక్కెర వేస్తే బ్యాళ్ళు ఇయ్యరు. ఇట్లా చేస్తున్నారు సార్ RCPI వాళ్ళు. చెప్పండి వాళ్ళకి చర్యలు తీసుకోమనండి. Thanks. తూకాలు కూడా చాలా తక్కువ సార్. మాకు 20 కేజీలు వేస్తే 15 కేజీలు 17 కేజీలు వస్తాయి సార్, అంతే సార్. ఎంఆర్ ఆఫీస్గా మాకు ఇదే సార్, మాకు ఇట్లా బాధలు ఉండాలని చెప్పుకుందామని వచ్చినాం సార్.